హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ వేపుడండి. చాలా సింపుల్గా క్విక్గా ఎలా చేసుకోవాలనేది నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫుల్ వీడియో చూసేసేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుందని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆల్ అనే నోటిఫికేషన్ క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను 3 తీసుకున్నానండి. ఆ 3 సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్ పార్ట్లో కట్ చేసుకుంటే బెటర్ అరటికాయ. ఇలా కట్ చేసుకొని మనము పసుపు ఉప్పు వేసిన నీళ్ళల్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇది నలుపు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం ఖచ్చితంగా పసుపు ఉప్పు వేసుకోండి. ఇలా అన్నీ కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అన్నీ కూడా నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము పసుపు ఉప్పు వేసిన దాంట్లో అరటికాయ వేసుకొని ఈక్వల్గా కట్ చేసుకున్నాం కదా. ఇవి ఇప్పుడు ఒక చిల్లులు గరిటె గిన్నె తీసుకొని దాంట్లో వేసుకొని స్టీమ్ చేసుకోండి. నేను ఆల్రెడీ వాటర్ పెట్టేసుకున్నాను. దీని మీద ఇప్పుడు స్టీమ్ పెడతాను. డైరెక్ట్గా ఫ్రై చేయొచ్చు కదా అనొచ్చు. ఇలా చేయండి, చాలా బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి. నాకు ఇక్కడ ఇవి స్టీమ్ అవ్వడానికి 5 మినిట్స్ పట్టింది. ఒక 50% మనకైతే సరిపోతుంది. నేను ఇక్కడ కుచ్చి చూపిస్తున్నాను కదా స్పోక్స్తో, సరిపోతుందండి ఈ మాత్రం. ఇది పక్క. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేసుకొని, ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకొని, అలాగే దీంట్లోకి కొన్ని రుచికి సరిపడే సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వచ్చేసి హాఫ్ స్పూన్ నేను కారం వేసుకుంటున్నాను. ఉప్పు కారాలు అనేది టోటల్గా మన ఆప్షనల్ అండి. ఇప్పుడు మనం దాంట్లోకి ఫ్రైలోకి మనం ఈ పౌడర్ని ఫస్ట్ మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనకి మిక్సీ పట్టిన తర్వాత ఒక 5 నుంచి 10 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేస్తున్నాను. మీరు నచ్చకపోతే కనుక స్కిప్ చేసుకోవచ్చు. ఇలా మనం మిక్సీ పట్టేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మీరు కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. దీన్ని పక్కన పెట్టేసి నేను ఆల్రెడీ స్టవ్ మీద నేను ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఖచ్చితంగా దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. సో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ మనకి మినపగుళ్ళు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు వేసుకొని ఇవి మనకి బాగా ఫ్రై అయినాక కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద సైజ్ అంతా ఆనియన్ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి వేసేసి మనము ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ అనేది మరీ గోల్డెన్ కలర్లో అవసరం లేదు, ఊరికే కొద్దిగా పచ్చిని వాసన పోయేంత చేస్తే సరిపోతుంది. ఇందాక ఏదైతే మనం కట్ చేసి పెట్టుకున్నది ఉందో మనం దాన్ని వేసేసుకోవాలి. అరటికాయ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, స్టార్టింగ్లోనే ఉప్పు వేయలేదు నేను, ఎందుకంటే వాటర్ వచ్చేసింది అనుకోండి మనకి డీప్ ఫ్రై లాగా అవ్వదు కాబట్టి. ఒక 70% ఫ్రై అయినాక నేను సాల్ట్ అనేది వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసేసి ఒక 10 మినిట్స్ అండి. సాల్ట్ వేసేసిన తర్వాత ఒక 5 to 10 minutes నేను వదిలేసాను. ఆ తర్వాత మనం ఏదైతే మసాలా పౌడర్ ఇక్కడ పెట్టుకున్నామో దాన్ని వేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకుండే అరటికాయ ఫ్రై అండి. చూస్తున్నారు కదా, ఇది రైస్లో కానివ్వండి, పప్పుచారు, రసం ఇలా చేసినప్పుడు సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. ఏంటి నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేశారంటే ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలాగే ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను తీసుకొస్తూనే ఉంటాను. మీరు కూడా ట్రై చేసి నాకు ఖచ్చితంగా కామెంట్ చేస్తారు కదా. Thank you.